హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే మంతెన సత్యనారాయణ ఆశ్రమానికి వెళ్తున్నానండి. మనం బస్ దిగంగానే, విజయవాడ బస్ దిగంగానే అక్కడికి ఆ వెహికల్ ఏమి ఉండవండి, మాట్లాడుకొని వెళ్ళాలి. నేను ఆటోలో అయితే వెళ్ళాను. చూడండి, అది మనం లోపలికి వెళ్ళేది ఎంట్రన్స్ ఎంట్రన్స్ గేట్ అండి అది. లోపల మొత్తం కూడా చూడండి ఎలా ఉంటుందో, చాలా బాగా నీట్గా చాలా బాగుంది. అక్కడికి మనం సొంత వెహికల్తో వెళ్ళాలి, లేదంటే ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి. మేము తను అసలు ఏంటని కనుక్కోవడానికి వెళ్ళాము. తేనె అయితే నెంబర్ వన్ తేనె అండి, చాలా బాగుంది. తేనె బాటిల్ నేను తర్వాత చూపిస్తా. అక్కడ చాలా బాగుంది, మనం చూడటానికి కూడా చాలా అందంగా చాలా బాగుంది. అంతా కూడా మన చెక్క ఉంటుంది కదా, అది ఏమంటారు, టేకు బొంగు బొంగు కర్రతో చేసిందండి. మొత్తం కుర్చీలు కానించి టేబుల్ కానించి మొత్తం కూడా చెక్కతో, అది బొంగులు బొంగు కర్రతో చేసింది అనండి. మొత్తం కూడా నీట్గా చాలా బాగుంది. ఆశ్రమం అయితే నాకు చాలా చాలా నచ్చింది. అక్కడ చాలామంది అడగటానికి వస్తున్నారు జాయిన్ అవ్వటానికి. అది మొత్తం చూపిస్తున్నాను చూడండి. అయ్యో మొత్తం బుట్టలు అవి, బుద్ధుడి విగ్రహం, ఇది టేబుల్ అండి. టేబుల్ కూడా కర్రతో చేసింది. టేబుల్ కానుంచి కుర్చీలు కానుంచి మొత్తం కర్ర, బొంగు బొంగు కర్ర. అక్కడ మనకేం కావాలన్నా దొరుకుతాయి, చేపలు అవి. ఆ రూమ్లో కూడా మొత్తం ఎటు చూసినా కూడా టేబుల్స్ కుర్చీలు మొత్తం కూడా అదే కర్రతోనే. అక్కడ చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు అని కోతి బొమ్మలు ఉన్నాయండి. అసలు నాకైతే తెగ నచ్చేసినాయి అవి. ఇదిగోండి కుర్చీలు టేబుల్స్ మొత్తం కూడా కర్రతోనే, బొంగు మొత్తం కూడా చేశారు. చాలా బాగుంది. మా చెల్లి, నేను, మా మామయ్య కూతురు అందరం కలిసి వెళ్ళాము. ఆటో మాట్లాడుకొని వెళ్ళామండి. ఇక్కడైతే మనకి అన్నీ దొరుకుతాయి. అక్కడ మనకేం కావాలన్నా పొడులు కానీ ఏదైనా సరే అన్నీ దొరుకుతాయి. చూడండి ఒకసారి ఎంత నీట్గా ఎంత బాగుందంటే.
కాకపోతే డాక్టర్ గారు మనకు కనిపించలేదు, మంతెన సత్యనారాయణ గారు కనిపించలే. టయానికి వస్తారంట, వచ్చి వాళ్ళతో మాట్లాడి వెళ్తారంట. వాళ్ళంతా జాయిన్ అయ్యే వాళ్ళు వచ్చిందండి. జాయిన్ అయ్యే వాళ్ళు చూడటానికి వచ్చి మాట్లాడుకొని వెళ్తారు. అయ్యో, చైర్స్ కూడా చూడండి ఎంత బాగుందో, పచ్చగా గడ్డి కింద మ్యాట్ వేసారు, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, నాకైతే తెగ నచ్చేసిందండి. అక్కడ మొక్కలు కూడా ఎంత బాగున్నాయి. వాళ్ళు అక్కడ పనోళ్ళు అయితే ఇరవై మంది ఉన్నారు. ఆ చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో. చుట్టూ కూడా టేకు కర్రలతోనే చేశారు మొత్తం కూడా. ఎంత బాగున్న డిజైన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా ఉన్నాయండి కోతి బొమ్మలు. చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు అని పెట్టారు. నాకైతే తెగ నచ్చేసి.